హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ప అక్షరంతో అబ్బాయిల పేర్లు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. పరీక్షిత్, పల్లవ్, పరలోకేష్, పరంధామ్, పంకజ్, పరస్పర్, పరమాత్మ, పరబ్రహ్మేశ్వర్, పార్థు, పరమశివ, పార్థసారథి, పట్టాభి, పవన్, పవన్ కుమార్, పవన్ కళ్యాణ్, పరమేశ్వర్, పార్వతీస్, పని, పనిచందన్, పరిమల్, పద్మారావు, పార్థివ్, పంచముఖ్, పవన్ తేజ్, పావన్, పరమపూజ్య, పరశురామ్, ఫణీంద్ర, పరాశర్, ప్రజాపతి, పారిజాతవ్, పారిజాతవ్, పంకజనాథ్, ప్రవీణ్, ప్రవీణ్ కుమార్, పరమశంకర్, పద్మావతి, పశుపతి, పద్మతేజ్, పరేష్, పద్మమూర్తి, పల్లబ్, ప్రభాకర్, పుల్లారావు, ప్రదీప్, ప్రియాంకర్, పురందర్, పుట్టన్న, పులిబాబు, ప్రశాంత్, ప్రభు, ప్రభాస్, ప్రభాత్, పీటర్, పానీ, పుణ్యదేవ్, పృథ్వీ, పూజిత్, పురస్కర్, ప్రహ్లాద్, పుష్పక్, పూజన్, ప్రలవ్, పురుషోత్తం, ప్రజాపతి, ప్రియాంక్, ప్రబోధ్, ప్రచేతన్.
Prasen, Pralav, Padmanabhav, Parimal, Paritosh, Prem, Premnath, Premanand, Padmesh, Prasanna Kumar, Piyush, Phalgun, Purnachander, Pragnesh, Praneeth, Priyadarshan.